చిన్ని మహి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈరోజు 10:30కి నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానని మరీ తనకి చెప్పుంటుంది. అయితే మహి కోసం ఎదురు చూస్తూ ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉంటే ఈ లోపలే లోహిత తగలబెట్టిన విషయం అయితే చిన్నికి తెలీదు. లోహిత ద్వారా చిన్నీనే మధు అన్న విషయం అయితే తెలుసుకుంటుంది నాగవల్లి. ఇక మహిని ఎలా ఆపాలి, మహి ఇక శాశ్వతంగా అసలు చిన్ని ధ్యాస అనేదే లేకుండా చెయ్యాలి అంటే ఏం చేయాలని అయితే అనుకుంటూ ఇక మహిని చెయ్యట్టుకొని వాళ్ళమ్మ పార్వతి ఫోటో ఉన్న దగ్గరకైతే తీసుకొని వెళ్తుంది. మీ అమ్మ ఎలా చనిపోయిందో తెలుసారా నీకు అంటూ అడుగుతుంది. ఎలా చనిపోయింది, హెల్త్ ఇష్యూ వల్ల కదా అని అయితే అడుగుతూ ఉంటే, కాదు, ఆ చిన్ని వాళ్ళమ్మ దుర్మార్గురాలు, తను స్నేహితురాలు అని నమ్మించి మీ అమ్మని విషం పెట్టి మరీ చంపేసింది. అటువంటి చిన్ని కోసమా నువ్వు ఇంతగా తాపత్రయపడుతున్నావు? అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసా? వాళ్ళ నాన్న ఒక రౌడీ, వాళ్ళ అమ్మ ఒక దుర్మార్గురాలు. అటువంటి వాళ్ళని నువ్వు కోరుకుంటున్నావు. మీ అమ్మ చనిపోయిన దానికి కారణం వాళ్ళే. అటువంటి వాళ్ళని నువ్వు ప్రేమిస్తున్నావా? వాళ్ళ కోసం తాపత్రయపడుతున్నావా? మమ్మల్ని అందరినీ కాదనుకొని మరీ వాళ్ళ కోసం వెళ్ళాలనుకుంటున్నావా అనేది అంటూ ఇక ఆవేశం తెప్పించేస్తుంది. ఇక ఈ మహి కొంచెం కూడా ఆలోచించుకోకుండా, అంటే చిన్నప్పటి నుంచి చిన్ని క్యారెక్టర్ ఏంటి అనేది కూడా ఊహించుకోకుండా వెంటనే చిన్ని ఫొటోస్ అన్నిటిని తీసి తగలబెట్టేస్తాడు. అంటే ఇక చిన్ని తనకి భద్రశత్రువులాగా అనమాట. మా అమ్మని చంపిన వాళ్ళతో నాకెందుకు స్నేహం ప్రేమ అనేది అనుకుంటూ ఇక వాళ్ళ మీద పగ తీర్చుకోవడమే నాకు ఉన్న ముఖ్య ఉద్దేశం అని అయితే చెప్పడంతో ఒక్కసారిగా నాగవల్లి హ్యాపీ అయిపోతుంది, లోహిత హ్యాపీ అయిపోతుంది, అక్కడ వాళ్ళందరూ హ్యాపీ అయిపోతారు. ఇంకా శ్రేయని పెళ్లి చేసేసుకుంటాడు, ఇంక మనకే బాధ లేదని. ఈ లోపలే గనక చిన్ని గురించి, బాలరాజ్ గురించి, కావేరి గురించి, కావేరిని చంపించింది నాగవల్లి దేవా అన్న విషయము ఇదంతా గనక మహిగ్ గని స్టోరీ కానీ తెలిస్తే కథ మరో లెవెల్లో ఉంటుంది.